ఏపీలో నారా లోకేష్ రాజకీయ భవిష్యత్తుపై టీడీపీ నేతల డిమాండ్లు సద్దుమనగక ముందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. వారసత్వంతో ఏమీ రాదని, అవకాశాలు అందిపుచ్చుకుంటేనే రాణిస్తారని దావోస్లో పేర్కొన్నారు. దావోస్లో ఏపీ బ్రాండ్ ప్రమోట్ చేస్తూ మీడియా సంస్థలతో సీఎం మాట్లాడారు. ఏ రంగంలోనైనా వారసత్వం మిథ్యేనని, నారా లోకేష్కు వ్యాపారాలు చేయడమే సులువని సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ వాణిజ్య సదస్సులో పాల్గొంటున్న ముఖ్యమంత్రి మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఏపీలో నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని ఇటీవల మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన నేపథ్యంలో చంద్రబాబు వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అవకాశాలను అందిపుచ్చుకున్న వారే ఏ రంగంలోనైనా రాణిస్తారని, లోకేష్కు వ్యాపారాలు చేయడం సులువైనా ఇష్టంతోనే రాజకీయాల్లోకి వచ్చారని చంద్రబాబు చెప్పారు. కేంద్ర మంత్రి కావాలనే ఆలోచన తనకు లేదని చంద్రబాబు స్పష్టం చేశారు. ఏ రంగంలోనైనా వారసత్వం అనేది మిథ్య అని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. లోకేష్ వారసత్వంపై అడిగిన ప్రశ్నలకు స్పందించిన చంద్రబాబు చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల అవకాశాలు వస్తుంటాయని, ఎవరైనా వాటిని అందిపుచ్చుకుంటేనే రాణించగలరని అన్నారు. జీవనోపాధి కోసం రాజకీయాలపై ఆధారపడలేదని చంద్రబాబు చెప్పారు. ముప్పై ఏళ్ల క్రితమే కుటుంబ వ్యాపారాన్ని ప్రారంభించినట్టు చెప్పారు. వ్యాపారాలను చూసుకోవడం లోకేష్ కు తేలికగా ఉంటుందని, ప్రజల కోసం పనిచేయడానికి రాజకీయాల్లోకి వచ్చారని చెప్పారు. లోకేష్ అందులో సంతృప్తి పొందుతున్నారని, ఈ విషయంలో రాజకీయ వారసత్వం అంటూ ఏమీ లేదని అన్నారు. దావోస్ పర్యటనలో భాగంగా ఏపీ పెవిలియన్కు బ్రాండింగ్ ప్రమోషన్ చేస్తున్న జాతీయ మీడియా సంస్థలతో చంద్రబాబు మాట్లాడారు. ఇటీవల నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ పలువురు టీడీపీ నేతలు డిమాండ్ చేసిన నేపథ్యంలో చంద్రబాబు వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ చేసిన తర్వాతే చట్టపరంగానే చర్యలు తీసుకుంటామని బాబు స్పష్టం చేశారు. ఇందులో రాజకీయ కక్ష సాధింపు చర్యలేవి ఉండవని, ఎవరు తప్పు చేసినా అవినీతికి పాల్పడినా చట్టపరంగానే వ్యవహరిస్తామని అన్నారు. వైసీపీ అధ్యక్షుడు జగన్పై గతంలోనూ కేసులు ఉన్నాయని చెప్పారు. గుజరాత్లో బీజేపీ వరుసగా ఐదు సార్లు గెలవడం వల్ల అక్కడ అభివృద్ధి, సంక్షేమం పెద్ద ఎత్తున జరిగాయని అన్నారు. మోదీ మూడోసారి ప్రధాని అయ్యారని, నాలుగోసారి కూడా ఆయనే ప్రధాని అవుతారని బాబు చెప్పారు. సుస్థిర ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రజలకు చెబుతున్నానని, వారు కూడా వాస్తవాలు తెలుసుకున్నారని అన్నారు. గత ఎన్నికల్లో తొంభై మూడు శాతం స్థానాలతో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు విజయాన్ని అందించారని, దానిని మనస్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలను ఒప్పిస్తున్నామని చెప్పారు. జాతీయ రాజకీయాల్లోకి వెళ్లాలని, కేంద్ర మంత్రి అవ్వాలనే ఉద్దేశం తనకు లేదని చంద్రబాబు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఏపీలో జరిగిన విధ్వంసాన్ని చూసి ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకున్నారని, ఏపీ పునర్నిర్మాణమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం గణనీయంగా సాయం అందిస్తోందని చెప్పారు. జగన్ ప్రజల్ని ఒక్కసారి మాత్రమే మోసం చేయగలిగాడని, ఎప్పుడూ చేయలేడని అన్నారు. అదానీ విద్యుత్ కాంట్రాక్టులపై అక్రమాలపై స్పందించిన బాబు ఆ వ్యవహారం అమెరికా కోర్టులో పెండింగ్లో ఉందని, దానిపై ఖచ్చితమైన సమాచారం ఉంటే చర్యలు తీసుకుంటామని అన్నారు.